సో మీరు చూస్తున్న ఈ వీడియో ప్రగతి భవన్ అంటే ప్రజాభవన్ ముందు ఒక ఆటో డ్రైవరు ఆ యొక్క ఆటోను తగలబెట్టినటువంటి ఘటన ఇది. సో ఇక్కడ ఫ్రీ బస్సు వలన ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు అనే ఒక అంశం దాదాపుగా ఫ్రీ బస్సు ఎప్పుడైతే పెట్టిలో మహిళల కోసం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడిన తర్వాత ఏర్పాటు చేసిన ఈ యొక్క ఫ్రీ బస్సు మహిళలకు సంబంధించి ఏర్పాటైన తర్వాత ఆటో డ్రైవర్లు ధర్నాలు నిరసనలు చేపట్టిన మాట వాస్తవమే. వాళ్ళ యొక్క ఉపాధి పోతుందని చెప్పి వాళ్ళ యొక్క గగ్గోలు పెడుతున్న మాట వాస్తవమే. కానీ ఇలా ఆటో డ్రైవరు సంబంధించి అక్కడ పోయి తను నిరసన తెలిపే విధానం అది కాదు, తను నిరసన తెలిపే విధానం అది కాదు, పద్ధతి అది కాదు. ఎందుకంటే తను పూర్తి స్థాయిలో మద్యం మత్తులో ఉన్నాడు, మైకంలో ఉన్నాడు. సో ఇలా ఆ ఆటో డ్రైవర్ మీద కేసు కూడా నమోదు చేసిండు. ఎందుకంటే అక్కడ సంబంధించిన ప్రగతి భవన్ ముందు పోయి ఆటోను తగలబెట్టడం, సో తన బాధ ఉండొచ్చు, తన ఉపాధి కోల్పోతానా, తర్వాత తను ఇబ్బంది పడతానా, తర్వాత తను మరి కుటుంబాన్ని ఆదుకోలేకపోతా అని చెప్పి తనకి ఇబ్బందులు ఉండొచ్చు, దాన్ని ఎవరు కూడా తప్పట్టేది లేదు. కానీ నిరసన తెలిపి తన యొక్క వ్యతిరేకాన్ని తెలిపే విధానం మాత్రం అది కాదు. సో తను ఏం చేయనుండే అంటే పూర్తి స్థాయిలో అక్కడ సంబంధించినటువంటి శాంతియుతంగా ఆయన నిరసనలు చేపట్టడం కానీ, లేకపోతే అక్కడ సంబంధించిన తన తోటి ఆటో డ్రైవర్తో కానీ ఒక ధర్నా లాంటి నిర్వ నిర్వహించి ఉంటే బాగుండేదేమో అనిపించింది. సో ఆ వీడియో చేసినాక ఆటో ఆ డ్రైవర్ తన ఆటోను తగలబెట్టడం బాధాకరం, తర్వాత ఇప్పుడు అతని మీద కేసు నమోదు చేయడం ఇంకా బాధాకరమే. ఎందుకంటే చట్టంగా చట్టపరంగా ఖచ్చితంగా చేయాల్సిందే, దాన్ని ఎవరు కూడా తప్పట్టలేదు, వాళ్ళని తప్పట్టలేదు, ఇతని ఆలోచన ఇతని ఆవేశాన్ని మాత్రమే తప్పడుతున్నాం మనం. సో ఇప్పుడు ఏమైంది ఇక్కడ, తన ఆటో సరే తను మన సొంత డబ్బులా లేదంటే ఫైనాన్స్ తీసుకున్నాడా, మొత్తానికి ఆ మద్యం మత్తులో అక్కడ ఆటోను తగలబెట్టుకున్నాడు. తగలబెట్టుకోవడం వల్ల సో ఆటో నష్టపోయిండు. తర్వాత తన పైన కేసు నమోదు చేయడం వల్ల ఇలా కేసులో కూడా వెళ్ళే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆటో డ్రైవర్లు మీ యొక్క ఉపాధి కోల్పోయిన మాట వాస్తవమే, దీన్ని మీతో మేము కూడా ఏకీభవిస్తాం. మేము ఎప్పుడు కూడా ఆటో డ్రైవర్లకు సంబంధించి వైపే ఉన్నాం. కానీ ప్రభుత్వం కూడా మీతో మాట్లాడుతా అన్నది కొంత మాట్లాడడం జరిగింది. సో ఏదేమైనా కూడా మీరు మీ యొక్క సహనాన్ని కోల్పోవద్దు. సో ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవడము లేదంటే మీ యొక్క ప్రాపర్టీని ధ్వంసం చేసుకోవడం ద్వారా మాత్రం ఎవరు మీకు సాయం చేయరు. ఇక పైగా ఈ ఆటో డ్రైవర్ పైన ఇక్కడ కేసు కూడా నమోదైంది. కాబట్టి ఎవరు ఇలాంటి పనులు చేయవద్దు. ఖచ్చితంగా కూడా మీరు ఆల్టర్నేటివ్ ఎంకలాడుకుంటేనే ఇంకో పని ఎంకలాడుకోండి, లేదు అంటే దాంట్లో ఇంకా దాంట్లో ఇంకా ఎలా అభివృద్ధి చెందాలని చూడదు. ఎందుకంటే ప్రభుత్వం ఖచ్చితంగా కూడా కొన్ని ఆలోచనలు చేసింది, ఆలోచనలు ముందుకు పోతా ఉంది. సో ఫ్రీ బస్సు ఒకవేళ కనుక క్యాన్సిల్ చేస్తే ఇలా వాళ్ళ ప్రభుత్వానికి చెడు పేరు వస్తుంది. సో కాబట్టి వాళ్ళు కూడా కొంత వాళ్ళు కూడా ఆలోచన ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం కూడా కొంత పునరాలోచన చేస్తే ప్రభుత్వం కూడా బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం.